హాయ్ ఫ్రెండ్స్, ప్రతి వారంలానే ఈ వారం కూడా ఒక మంచి కథ గురించి తెలుసుకుందామా? Welcome to another story. కూరగాయల గొప్పతనం. ఒక పల్లెటూరులో పెద్ద కూరగాయల తోట ఉండేది. ఆ తోటలో వంకాయ, బెండకాయ, తోటకూర, టమాటా, బీట్రూట్, బంగాళదుంప, క్యారెట్ ఇలా ఎన్నో రకాల కూరగాయలు పెరుగుతూ ఉండేవి. ఒకరోజు వాటి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని గొడవ మొదలైంది. వంకాయ ఇలా అంది, నన్ను చూడండి, నేనే గొప్ప కూరగాయ, నా వల్లే ఆరోగ్యం వస్తుంది అని అంది. దానికి బెండకాయ ఇలా బదులిచ్చింది, అలాంటివి ఎందుకు చెప్తున్నావు, నేను డయాబెటిక్ను దూరం పెడతాను, నేనే గొప్ప అని బెండకాయ అంది. తోటకూర మా ఆకుకూరల కంటే ఎవరు గొప్ప వాళ్ళు ఉంటారు అని అనింది. టమాటా, నన్ను చూడండి, అందం ఆరోగ్యం రెండిటికీ నేనే సరిగ్గా ఉంటాను అంది. బీట్రూట్, నా రంగు చూసి భయపడకండి, నా లోపల అంతా ఆరోగ్యమే ఉంటుంది. అప్పుడు బంగాళదుంప ఇలా అంది, నా వల్లే ఎప్పుడు శక్తి మరియు కడుపు నిండుగా ఉంటుంది. అప్పుడు క్యారెట్ ఇలా అంది, అరే కంటి చూపు బాగుపడేది నా వల్లే, నన్ను మర్చిపోకండి అంది. అంతా గొడవ పడుతూ గుమ్మడికాయ రాజు దగ్గరికి వెళ్ళాయి. గుమ్మడికాయ రాజు నవ్వుతూ ఇలా అన్నాడు, ఎవరు గొప్పవారో తేల్చాలి అంటే ఒక్కొక్కరు తమ గొప్పతనం చెప్పాలి, ఆ తర్వాత నేను తీర్పు చెప్తాను. మొదట వంకాయ ఇలా ప్రారంభించి, నేను వంకాయ, నన్ను ఇంగ్లీష్లో బ్రింజల్ అంటారు లేదా ఎగ్ ప్లాంట్ అని కూడా అంటారు. పోషకాలు ఎక్కువగా ఉండే కూరగాయను. నాలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనతను నివారిస్తుంది, ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి, మలబద్ధకాన్ని తగ్గించడానికి ఉపయోగపడతాను. నాలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి, బరువు తగ్గాలనుకునే వారికి మంచిది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ తొలగించి క్యాన్సర్ వంటి వ్యాధుల నుండి రక్షిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మంచిది. పవనాయిడ్లు, పొటాషియం, ఫైబర్ ఉండడం వల్ల బ్లడ్ షుగర్ నియంత్రిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి మంచిది. నన్ను తినడం వల్ల మెదడు ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకే నేనే గొప్పదాన్ని. అప్పుడు బెండకాయ ఇలా అంది, చాలు చాలు వంకాయ, నీ గురించి చెప్పుకుంది చాలు, ఇక నేను మొదలు పెడతాను అని. బెండకాయ అంటే ఇంగ్లీష్లో లేడీస్ ఫింగర్, అలాగే ఓక్రా అని కూడా అంటారు. నేను రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తాను, డయాబెటీస్ ఉన్నవారికి మేలు చేస్తాను, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాను. నాలో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. ఇమ్యూనిటీని పెంచుతాను. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల హృదయ ఆరోగ్యానికి నేను సహాయపడతాను. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాను. విటమిన్ ఏసీల వల్ల సాధారణ అనారోగ్యాలను తగ్గిస్తూ జలుబు, దగ్గు వంటి వాటిని రాకుండా చూస్తాను. నేను గర్భవతులకు కూడా మంచిది అని అంది. అప్పుడు తోటకూర చాలు చాలు బెండకాయ, నీ గురించి చెప్పుకున్న గొప్పలు చాలు, ఇక వెళ్ళి కూర్చో అని తోటకూర ఇలా మొదలుపెట్టింది. తోటకూర అనగా అమరంతస్. ఐరన్ అధికంగా ఉంటుంది. రక్తహీనత నివారణకు మంచిది. విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా నాలో ఉంటాయి. Vitamin A, C, K, calcium, magnesium, potassium జీర్ణశక్తిని మెరుగుపరుస్తాను. ఫైబర్ అధికంగా ఉంటుంది. నాలో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల కంటి చూపుకు మేలు చేస్తాను. అన్ని రకాల వయసు వారికి నేను మంచిది. మలబద్ధకాన్ని నివారిస్తాను. నాలో కాల్షియం, మెగ్నీషియం ఉండడం వల్ల ఎముకలకు బలంనిస్తాను. ఇలా తోటకూర దాని ప్రయోజనాల్ని చెప్పింది. ఆ తరువాత టమాటా ఇలా మొదలుపెట్టింది. టమాటా అనగా టొమాటో. నాలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మం కాంతివంతంగా చేస్తాను. నాలో లైకోపిన్ పుష్కలంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్, క్యాన్సర్ నివారణ, హృదయ ఆరోగ్యానికి నేను చాలా మంచిది. బరువు తగ్గేందుకు నేను చాలా సహాయపడతాను. నాలో క్యాలరీలు ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గేందుకు సహాయపడతాను. చర్మ ఆరోగ్యానికి మేలు కలిగిస్తాను. అంటే మొటిమలు వంటివి తగ్గించడంలో నేను సహాయపడతాను. నాలో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపుకు మేలు చేస్తాను. అలాగే జీర్ణశక్తిని కూడా పెంచుతాను. కొలెస్ట్రాల్ను తగ్గించడంలో నేను చాలా సహాయం చేస్తాను అని టమాటో అంది. క్యారెట్ ఇలా మొదలుపెట్టింది. నాలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. కంటి చూపుకు చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల చర్మానికి గ్లో ఇస్తాను. నాలో ఫైబర్ అధికంగా ఉంటుంది. జీర్ణాశయానికి మేలు చేస్తాను. నాలో కాల్షియం, పొటాషియం ఉండి ఎముకలకు బలాన్ని ఇస్తాను. క్యాన్సర్ రిస్క్ తగ్గించడంలో నేను సహాయం చేస్తాను అని ఇలా క్యారెట్ చెప్పింది. ఆ తరువాత బీట్రూట్ ఇలా మొదలుపెట్టింది. నాలో ఐరన్, ఫోలేట్ అధికంగా ఉండడం వల్ల రక్తహీనత నివారణకు సహాయపడతాను. రక్తపోటును నియంత్రిస్తాను. నాలో నైట్రేట్ వల్ల బీపీ తగ్గుతుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తాను. మీరు రోజు వ్యాయామానికి ముందు నా జ్యూస్ తాగడం చాలా మంచిది. చాలా శక్తిని ఇస్తాను. జీర్ణ వ్యవస్థను మేలు చేస్తాను. నాలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల చర్మానికి కాంతి ఇస్తాను. చివరగా బంగాళదుంప ఇలా చెప్పింది. నాలో కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. నేను శక్తిని ఇస్తాను. నేను విటమిన్ సి అందిస్తాను. రోగనిరోధక శక్తికి మేలు చేస్తాను. పొటాషియం నాలో అధికంగా ఉంటుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తాను. నాలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల చర్మానికి ఉపయోగకరం. మొటిమలు, మచ్చలు తగ్గించడంలో సహాయం చేస్తాను అని బంగాళదుంప చెప్పింది. ఇవన్నీ విన్న గుమ్మడికాయ రాజు ఇలా నవ్వుతూ అన్నాడు. మీలో అందరూ గొప్పవారే, ఒక్కొక్కరికి ఒక్కో గొప్పతనం ఉంది. మనుషులు ఆరోగ్యంగా ఉండడానికి మీరందరూ కావాలి. మీరందరూ ఉంటేనే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అందుకే మీరు అందరూ గొప్పవాళ్ళే. అప్పుడు అన్ని కూరగాయలు తమ తమ ప్రత్యేకతలను, తమ తోటివారి ప్రత్యేకతలను తెలుసుకొని చాలా ఆనందంగా తిరిగి తోటకి వెళ్ళిపోయాయి. మళ్ళీ వారం ఒక మంచి కథతో కలుద్దాం. అలాగే మన షార్ట్స్ కూడా ప్రతిరోజు ఉంటాయి, చూడండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎస్ఎస్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.